ఎలా ఉన్నారు? బాగున్నారా? మెయిన్ వీడియోకి వచ్చేసరికి ఈ రోజు అనేది చెరుకు అనేది ఉడుచుకుంటామండి. కాకపోతే ఇప్పుడు మన దగ్గర అనేవి చెరుకులు ఉన్నాయి. కాకపోతే దాంట్లో అనేది ఒకటి తీసి అనేది మనం వడ్డం అనేది జరుగుతుందండి. ఎందుకంటే ఈరోజు నిన్న అనేది వర్షం అనేది చాలా బాగా పడ్డం చేత అనేది మనం ఈ రోజు అనేది చెరుకును అనేది నరుక్కోవడం అనేది జరుగుతుందండి. ఆ నరుక్కున్న తర్వాత అనేది మనం ఎలా అనేది ఉడుచుకుంటామో దాని యొక్క దీని గురించి అనేది చెప్పుకోవడం అనేది జరుగుతుందండి. ఇప్పుడైతే మనం చెరుకు అనేది నరుక్కుంటామండి. నరుక్కొని దాన్ని అనేది ఎలా బాగు చేసి ఎలా ఉడుస్తామనేది మీకు అనేది చూపిస్తామండి. ఇదండి చెరుకును అనేది తీసుకున్నాం. ఇదండి, ఇది లేతగా ఉంది ఆల్రెడీ. ఇదండి స్క్రీన్ మీద అనేది చూపిస్తున్నా. ఇలా లేతగా ఉన్నది మాత్రం దయచేసి ఎప్పుడు కూడా అనేది చెరుకును అనేది ఊడ్చుకోవడానికి అవ్వదండి. ఎప్పుడు మొదరది అనేది తీసుకోవాలండి. మొదటిది అనేది తీసుకొని మనం అనేది నరుక్కోవాలండి. నరుక్కొని మనం ఊడ్చుకోవడానికి అనేది అవకాశం ఉంటుందండి. ఇదండి మనకు ఆల్రెడీ చెరుకు యొక్క తోటను అనేది నేను ఉడిచానండి. ఉడిచిన తర్వాత అనేది మనం ఈ రోజు అనేది మళ్ళీ ఉడుచుకోవాలని చెప్పేసి మనం అనేది ఈరోజు అనేది రావడం అనేది జరిగిందండి. కాకపోతే మేము ఎక్కువగా అనేది పెరట్లో అనేది పెంచుకుంటాం. పెరట్లో ఎందుకంటే పెంచుకుంటామంటే ఎక్కువగా అనేది వాటర్ ఫెసిలిటీ అనేది ఉంటుందండి. వాటర్ ఫెసిలిటీ ఉండడం చేత అనేది మనం అనేది అంటే వాటర్ ఎక్కువగా అనేది వాడాలండి. ఈ చెరుకు అనేది మన ఇంట్లో ఊడ్చుకోవాలంటే వాటర్ ఫెసిలిటీ అనేది ఎక్కువగా ఉండాలి. మామూలుగా అనేది ఉడిచేసి వాటర్ పోస్తామంటే అవ్వదు. ఎక్కువగా అనేది మనము ఎక్కువగా వాటర్ ఓడిన ప్లేస్లో అనేది ఈ యొక్క చెరుకును అనేది ఉడుచుకోవాలండి. కాకపోతే ఈ ఉడుచుకునే విధానం అనేది మనం ఈరోజు అనేది చూపించాలని చెప్పేసి మనం అనేది ఈరోజు వీడియో అనేది చేయడం అనేది జరుగుతుందండి. కావున ఇదండి, ఇప్పుడు ఇంకొక చెరుకు అనేది రావడం అనేది జరిగిందండి. ఇదండి స్క్రీన్ మీద అనేది చూపిస్తున్నాను. ఇదండి చెరుకు అయితే ఎలా ఉండాలండి. ఇది ముదిరిన చెరుకు కాబట్టి మనం నరుక్కుని మనం వేరే ప్లేస్లో అనేది ఉడుచుకోవడం అనేది జరుగుతుందండి. ఇదండి నరుక్కుంటున్నాం, స్క్రీన్ మీద అనేది చూపించడం అనేది జరుగుతుందండి. ఎందుకంటే మనం ఆల్రెడీ చెరుకుని అనేది ఉడిచాం కాబట్టి ఈ యొక్క చెరుకుని అనేది తీసుకున్నామండి. ఇప్పుడు అనేది ఈ యొక్క రెమ్మలు అనేది వలాలండి. ఒలుచుకున్న తర్వాత అనేది మనం ఉడుచుకునే విధానం అనేది కూడా మనం అనేది ఈరోజు అనేది చూపించడం అనేది జరుగుతుందండి. ఎందుకంటే ఇప్పుడు మనం బయటికి అనేది వెళ్ళిపోతాం. కాకపోతే ఈ యొక్క డెక్కాలండి.
ఇవి కంపల్సరీ అనేది డెక్కోవాలి. డెక్కోకపోతే మనం ఊడ్చుకోవడానికి అనేది అవ్వదు. ఇలా డెక్కోవాలండి. రెమ్మలు అనేది కంపల్సరీ అనేది డెక్కోవాలి. డెక్కుని మనం నెక్స్ట్ ప్రాసెస్ అనేది చూపిస్తామండి. ఎక్కడ ఊడ్చుకోవాలనేది మనం తెలుసుకుంటాం. కాకపోతే దీని యొక్క లోతు అనేది కూడా తీయాలి కదండి. ఇప్పుడు గుమ్ము యొక్క లోతును అనేది కూడా తీయాలి కాబట్టి కంపల్సరీ అనేది మా అమ్మగారు చెప్పడం అనేది జరుగుతుందండి. కాకపోతే ఎక్కడ ఉడాలనేది మనకు తెలియదు కాబట్టి మా అమ్మగారు రావడం అనేది జరుగుతుంది. ఆల్రెడీ ఏదండి చెరుకును అనేది ఎలా ఒలిచేసాము అనేది స్క్రీన్ మీద అనేది చూపించడం అనేది జరుగుతుందండి. ఈరోజు మెయిన్ విషయంకి వచ్చేసరికి చెరుకు ఊడ్చుకునే విధానం అనేది మనం ఎక్స్ప్లెయిన్ చేయాలని చెప్పేసి మనం అనేది రావడం అనేది జరిగిందండి. వీడియో అనేది తీయడం అనేది జరుగుతుంది. ఎందుకంటే ఈ యొక్క ఎలా ఉడుచుకుంటారో అనేది విధానం అనేది మనం చెప్పాలని చెప్పేసి రావడం అనేది జరిగిందండి. ఎందుకంటే ఇలా మేము అనేది చెరుకును అనేది ఇలా రెమ్మలు లేకుండా అనేది క్లీనింగ్ అనేది చేసుకోవాలండి. ఏదండి స్క్రీన్ మీద అనేది మనం చూపించడం అనేది జరుగుతుందండి. ఈ చెరుకు వల్ల ఉపయోగాలు ఆల్రెడీ మీకు తెలుసు కదండి. చక్కెర, బెల్లము, నెక్స్ట్ ఏంటంటే షుగర్ కూడా అనేది తయారవుద్దండి. కావున ఈ యొక్క చెరుకుని అనేది ఈరోజు అనేది ఉడుచుకోవాలని చెప్పేసి మనము ఈరోజు అనేది నరుక్కోవడం అనేది జరిగిందండి. ఏదండి మొత్తం అనేది చెరుకుని అనేది క్లియర్గా అనేది మనం నరికేయడం అనేది జరిగింది. కాకపోతే దీనికి ఎంత గుమ్ము తీయాలి అనేది మనం ఇప్పుడు అనేది మాట్లాడుకోవడం అనేది జరుగుతుందండి. ఎందుకంటే ఈరోజు చెరుకు ఉడుచుకోవాలని చెప్పేసి మనం అనేది యొక్క పేరు టైటిల్ అండి. కాబట్టి మనం అనేది యొక్క ఇదండి చెరుకుని అనేది నరికేసాం. ఇప్పుడు ఇది ముక్కలు చేయాలండి. ముక్కలు చేసే విధానం కూడా అనేది మాట్లాడుకోవడం అనేది జరుగుతుంది. కావున మీరు దయచేసి లైవ్లో ఉండండి. ఇదండి ఇప్పుడు మా నాన్నగారు నరుకుతున్నారు. ఇది ఎంతేసి ముక్కలు చేయాలనేది ఉడుచుకునేటప్పుడు మనకు తెలియదు. తెలియకపోవడం చేత అనేది మా నాన్నకు అనేది అడగడం అనేది జరుగుతుందండి. ఎందుకంటే మనం తెలియకుండా అనేది ఏ యొక్క పంటని కూడా వేసుకోకూడదు. కాబట్టి ఈ రోజు అనేది పంటను అనేది వేసుకోవడం అనేది జరుగుతుంది. ఇదండి మొక్కలు కూడా అనేది ఆల్రెడీ చేసేయడం అనేది జరిగిందండి.
కట్టి మళ్ళీ పట్టుకెళ్తారు.
ఇదండి 4 ముక్కలు అనేది ఈ యొక్క చెట్టుని అనేది చేస్తారండి. ఇప్పుడు అనేది మనం ఉడుచుకోవడానికి అనేది వెళ్తాం. కొడ్డీతో అనేది తీసుకోవడం అనేది జరుగుతుందండి. కొడ్డీతో అనేది మనం తవ్వుకొని మనం ఎలా ఉడుచుకోవాలనేది విధానం అనేది మనం ఈరోజు అనేది మన యొక్క ఆడియన్స్కి అనేది చూపించడం అనేది జరుగుతుందండి. మేము ఎందుకంటే సుమారు ఉడిచి ఒక 5 సంవత్సరాలు అవుతుందండి ఈ యొక్క ఇది. కాకపోతే ఇప్పుడు అనేది కొత్తగా అనేది మనం వర్షం పడడం చేత అనేది ఉడుచుకోవాలని చెప్పేసి మనం అనేది ఈ రోజు వరకు అనేది వెయిట్ చేయడం అనేది జరిగిందండి. ఇంకొక ప్లేస్లో అనేది ఈ యొక్క కర్రలు అనేది చెరుకు కర్రలు అనేది ఉడాలని చెప్పేసి మనం అనేది ఈరోజు అనేది మంచిగా వర్షం పడడం చేత అనేది భూమి తడిగా ఉంటుంది కదండి, దానివల్ల అనేది మనం ఉడ్డం అనేది జరుగుతుంది. ఇదండి ప్లేస్లో అనేది ఉడ్డానికి అనేది వెళ్తున్నాం. స్క్రీన్ మీద అనేది చూపించడం అనేది జరుగుతుంది. కావున ఇప్పుడు అనేది మనం ఏదండి ఇక్కడ నుంచి అనేది ఏదండి ఇక్కడ అనేది ఊడ్చుకుంటామండి. స్క్రీన్ మీద అనేది చూపించడం అనేది జరుగుతుంది. కాకపోతే ఇప్పుడు ఎలా తీసుకోవాలనేది చూపిస్తున్నానండి స్క్రీన్ మీద అనేది. ఇదండి ఇలా తవ్వుకోవాలండి, లోతుగా అనేది తవ్వుకోవాలి. సుమారు మనం 4 అనేది ఊడుస్తున్నాం కాబట్టి ఈ 4 తగ్గట్టుగా దీని యొక్క గుమ్ముని అనేది తీస్తున్నామండి. గుమ్ము తీసిన తర్వాత అనేది సుమారు మనం 4 కొయ్యలు అనేది కొట్టడం అనేది జరిగింది. కాబట్టి ఇదండి గుమ్ము అన్ని ఆల్రెడీ తయారైపోయింది. ఇప్పుడు చెరుకు అనేది ఊడ్చుకునే విధానం అనేది మనం స్క్రీన్ మీద అనేది చూపిస్తున్నామండి. ఇదంటే గుమ్ము అనేది ఆల్రెడీ తీసామండి, స్క్రీన్ మీద అనేది చూపిస్తున్నాం. ఈ యొక్క గుమ్ముని అనేది మనం ఆల్రెడీ తీసామండి. ఇప్పుడు అనేది ఈ యొక్క గుమ్ములో అనేది ఇలా ఉడుచుకోవాలండి. ఇప్పుడు ఏంటంటే ఈ యొక్క బుగ్గిని అనేది ఇలా వేసుకోవాలండి, వేసుకుంటూ వేసుకోవాలండి. ఈ యొక్క బుగ్గిని అనేది ఇలా కప్పుకోవాలండి. ఏదంటే స్క్రీన్ మీద అనేది మనం క్లియర్గా అనేది చూపిస్తున్నామండి. చెరుకు ఉడుచుకునే విధానం అనేది మనం క్లియర్గా అనేది చూపిస్తున్నామండి. కాబట్టి ఇప్పుడు రెండో యొక్క దీన్ని అనేది తవ్వుకోవడం అనేది జరుగుతుందండి. కాబట్టి మీరు కూడా అనేది ఆల్రెడీ రండి. ఎందుకంటే చెరుకు ఉడిచేటప్పుడు చాలా తక్కువలో అనేది ఉండాలండి. అంటే తక్కువ గుమ్ము ఉండాలి. తక్కువ గుమ్ములు అనేది మనకి చెట్టు అనేది పెరగడం అనేది జరుగుతుందండి. ఎక్కువగా అనేది ఉడిచాము అనుకోండి దాని యొక్క మొక్క అనేది పెరగదు. కావున భూమి లోపల అనేది ఉండిపోద్ది కర్ర.
కాబట్టి మనం అనేది తక్కువ గుమ్మ అనేది తీయడం అనేది జరుగుతుందండి. తక్కువ గుమ్ములు అనేది తీసి మనం వడ్డం అనేది జరుగుతుందండి. ఎందుకంటే మొక్క అనేది ఫాస్ట్గా అనేది రావడం అనేది జరుగుతుందండి. తక్కువ గుమ్ములో అనేది మనం చెరుకుని అనేది తీసుకుంటే మనకి చాలా మంచిదండి. ఎక్కువ గుమ్ము అనేది తీసేస్తే మనకనేది చెరుకు పెరగడానికి అనేది అవ్వదు. నెక్స్ట్ ఏంటంటే చెరుకు అనేది కాయదండి. కాబట్టి మనం తక్కువ గుమ్ములు అనేది ఎక్కువ వర్క్ అనేది చేయడం అనేది జరుగుతుందండి. కాబట్టి మీరు దయచేసి ఈ యొక్క వీడియోను అనేది స్కిప్ చేయకండి. ఇంకొక 3 చెరుకులు వడ్డానికి అనేది ఉన్నాయి. అవి కూడా అనేది మనం ఈరోజు అనేది మీకు అనేది చూపించాలని చెప్పేసి మనం ఈ యొక్క వీడియోని అనేది తీయడం అనేది జరుగుతుందండి. ఇప్పుడు రెండో ప్లేస్కి అనేది రావడం అనేది జరిగిందండి. ఎందుకంటే ప్లేస్ని అనేది క్లీన్ చేసుకోవాలి. ఇప్పుడు తుప్పలు ఏవైనా మనం ఈ యొక్క క్లీనింగ్ అనేది చేసుకోవాలంటే క్లీన్ చేసుకుని అనేది చెరుకుని అనేది ఉడుచుకోవాలి. కాబట్టి మీరు దయచేసి వీడియోని అనేది స్కిప్ చేయకండి. ఎందుకంటే ఇప్పుడు అనేది ఇక్కడ అనేది గుమ్ము అనేది తీయడం అనేది జరుగుతుందండి. దీన్ని కొడ్డి అంటారండి, కొడ్డి అనేసి అంటారు. లేదంటే స్క్రీన్ మీద అనేది మనం అనేది గుమ్ము అనేది తీయడం అనేది జరుగుతుందండి. కాబట్టి మీరు దయచేసి వీడియోస్ అనేది స్కిప్ చేయకుండా అనేది చూస్తారని కోరడం అనేది జరుగుతుందండి. ఎందుకంటే ఇటువంటి వీడియోస్ అనేది మీరు మిస్ కాకూడదని చెప్పేసి మనం అనేది ఈరోజు అనేది చూపించడం అనేది జరుగుతుందండి. కాకపోతే నాకు ఎవరు కూడా హెల్ప్ చేయడం లేదు. కాకపోతే మన యొక్క వర్క్ని అనేది మనమే చేసుకోవాలండి. కాబట్టి ఏదండి ఆల్రెడీ గుమ్మ అనేది తీసేయడం అనేది జరుగుతుందండి. గుమ్ముని అనేది తీసాం ఆల్రెడీ. ఇప్పుడు రెండో చెరుకుని అనేది తెచ్చుకోవడం అనేది జరుగుతుందండి. ఇదండి మనం ఉడిచేటప్పుడు చూడండి ఇలా పెడుతున్నాం. ఇదండి ఈ యొక్క పై భాగంలో అనేది ఇది చెరుకు అనేది కనిపించాలండి. కింద భాగంలో అనేది కనిపించకపోయినా పర్వాలేదు, పై భాగంలో కంపల్సరీ అనేది చెరుకు అనేది కనిపించాలండి. ఎందుకంటే పై భాగంలో అనేది కనిపిస్తే మనకనేది చెరుకు అనేది కనిపిస్తుందండి. కాకపోతే మీరు అనేది ఎవరు ఉడరు కదండి. కాకపోతే మన యొక్క ఆడియన్స్ అనేది ఉడిచారు లేదని చెప్పేసి మనం ఈరోజు అనేది వీడియో అనేది తీసుకోవడం అనేది జరుగుతుందండి. ఇది ఎక్కువగా పెరట్లో అనేది ఎక్కువగా అనేది మేము ఊడ్చుకుంటామండి. ఎందుకంటే పెరట్లో అయితే ఎక్కువగా మన యొక్క వర్క్ అనేది చేస్తాం కాబట్టి మనం అనేది ఉడుచుకుంటామండి. కాబట్టి మీరు దయచేసి వీడియోని అనేది స్కిప్ చేయకండి. ఏదంటే తుప్పలు ఉంటాయి, తుప్పలు అనేది కూడా క్లీనింగ్ అనేది చేసుకోవడం అనేది జరుగుతుందండి. తుప్పలు అనేది క్లీన్ చేసుకొని మనం అనేది వడ్డం అనేది జరుగుతుందండి. ఎందుకంటే ఈ తుప్పలు అనేది క్లీన్ చేసుకుంటే మనం చెరుకు ఊడ్చుకోవడానికి అనేది క్లియర్గా అనేది ఉంటుందండి. కాబట్టి మనం క్లీనింగ్ అనేది చేయడం అనేది జరుగుతుందండి. ఏదండి ఆల్రెడీ ఏదండి, ఎందుకంటే మాలాగా కష్టపడే వీడియోస్ చేసే వాళ్ళకి అనేది లైక్ అనేది కొట్టరండి, సబ్స్క్రైబ్ చేసుకోరు. ఎందుకంటే రియల్గా ఫార్మింగ్ చేసే వాళ్ళకి అనేది ఎందుకంటే లైక్ కొట్టరండి. ఎందుకంటే రియల్గా ఫార్మింగ్ చేసే వాళ్ళకి అనేది లైక్స్ సబ్స్క్రైబర్స్ చేయరండి. ఎందుకంటే మా యొక్క కష్టాన్ని అనేది మీరు గుర్తించరండి. ఎందుకంటే మా యొక్క కష్టం అనేది ఇలాగే ఉంటుందండి. కావున మీరు దయచేసి మా ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని ఆల్ బటన్ మీద అనేది ట్యాప్ చేస్తారని కోరడం అనేది జరుగుతుందండి. ఎందుకంటే గుమ్ము అనేది లోతును అనేది చూడండి, స్క్రీన్ మీద అనేది చూపించడం అనేది జరుగుతుంది. లేదంటే ఆల్రెడీ గుమ్ముని అనేది మనం తీసేయడం అనేది జరిగిందండి. ఇదండి ఇప్పుడు మూడు చెరుకులు అనేది ఉడిచేయడం అనేది జరుగుతుందండి. ఇదండి ఇప్పుడు లాస్ట్ చెరుకు అనేది ఉడ్డం అనేది జరుగుతుందండి. కాబట్టి మీరు దయచేసి మా ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని ఆల్ బటన్ మీద అనేది ట్యాప్ చేస్తారని కోరడం అనేది జరుగుతుందండి. ఎందుకంటే నేను చూపించే ప్రతి ఒక్క కంటెంట్ అనేది మనం రియల్గా అనేది చూపించడం అనేది జరుగుతుందండి. ఈరోజు టైటిల్కి వచ్చేసరికి చెరుకు ఉడుచుకునే విధానం అనేది మనం అనేది ఎక్స్ప్లెయిన్ అనేది చేయడం అనేది జరుగుతుందండి. ఎందుకంటే ఈరోజు మనం చెరుకులు అనేది ఉడుచుకోవడం అనేది జరుగుతుంది. ఇదండి ఇప్పుడు అనేది మనం గుమ్ముని అనేది కూడా తీయడం అనేది జరుగుతుందండి. కొడ్డీతో అనేది మనం తీసుకోవడం అనేది జరుగుతుందండి. ఈ యొక్క చెరుకు అనేది ఉడుచుకునేటప్పుడు ఏ ఏ నియమాలు అనేది చెప్తాను ఇటువండి. ఎక్కువగా మన పెరట్లో ఉడుచుకుంటే కంపల్సరీ అనేది వాటర్ ఫెసిలిటీ అనేది ఎక్కువగా అనేది ఉండాలండి. ఎక్కువగా అనేది మనం వాడకం చేసిన దగ్గర అనేది ఈ యొక్క చెరుకుని అనేది ఉడుచుకుంటే కంపల్సరీ అనేది మనకి చెరుకు అనేది అవడం అనేది జరుగుతుందండి. కాబట్టి మీరు దయచేసి ఉడుచుకోవాలంటే ఇంటి దగ్గర అనేది ఈ చెరుకు అనేది వాటర్ ఎక్కువగా ఉన్న ప్లేస్లో అనేది చేసుకోండి. వాటర్ ఉన్న ప్లేస్లో అనేది ఎక్కువగా ఉడుచుకుంటే చాలా మంచిదండి. ఆల్రెడీ మనం ఉడిచేయడం అనేది జరిగిందండి. కావున ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇటువంటి వీడియోస్ కావాలంటే ఫార్మర్ బాయ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, జై హింద్.